హాయ్ అండి, నేను మీ Ramya. Welcome to you Ramya tasty foods. ఈరోజు మసాలా చికెన్ గ్రేవీ కర్రీ ఎలా రెడీ చేసుకుందామో చూద్దాం. ఇది బ్యాచిలర్స్ అయినా చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందు గ్యాస్ వెలిగించుకొని దానిపైన కడాయి పెట్టేసుకొని అందులో కొన్ని ధనియాలు, 2 దాల్చిన చెక్క, స్టార్ పువ్వు అండ్ బిర్యానీ ఆకు, ఇలాచీ, లవంగాలు 2 అండ్ కొన్ని మిరియాలు వేసుకోవాలి. మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకొని వాటిని చల్లారే వరకు ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి. అదే కడాయిలో కొన్ని ఆనియన్స్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా వేడైన తర్వాత కొన్ని టమాటాలు వేయాలి. ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా మంచిగా ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతే మంచి టేస్టీ వస్తుంది చికెన్కి. ఇవి చల్లారే వరకు ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఆ చల్లారేలోపు మనం మసాలాని మిక్స్ చేసుకుందాం. స్మూత్ పౌడర్ లాగా మసాలాని మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే కొన్ని పచ్చి కొబ్బరి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే చల్లారిన ఉల్లిగడ్డ అండ్ టమాటాను మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. మనం చికెన్ బాగా 2 సార్లు కడిగేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, మీకు తగినంత కారం, మీరు ఎలా తింటారో అలా వేసుకోండి ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు అండ్ కొంచెం ధనియాల పౌడర్, కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా చికెన్కి మసాలాలన్నీ బాగా పట్టేలా మ్యాగ్నేట్ చేసుకోవాలి.
ఇలా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయాలి. చికెన్కి మసాలాలు మంచిగా పట్టుకుంటాయి. తర్వాత స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో బిర్యానీ ఆకు 2, 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అండ్ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ టమాటా గ్రేవీ, అది ఇందులో వేసేయాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అవ్వాలి, కొంచెం గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడే మనకు పచ్చివాసన రాదు ఆనియన్ది. ఇంకా 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైనకు వచ్చినప్పుడు ఇందులో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసేసుకొని బాగా కలపాలి ఫ్రెండ్స్. మసాలా మొత్తం చికెన్కి మొత్తం కలిసేలా బాగా కలపండి. కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2 మినిట్స్ క్యాప్ పెట్టండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మంచిగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్ చికెన్. చూడండి, మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి, అప్పుడే చికెన్ మొత్తం బాగా స్మూత్గా కుక్ అవుతుంది. ఇలా 50% కుక్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలాను వేసుకుందాం. ఈ మసాలా కూడా చికెన్కి బాగా పట్టేలా మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలిపేసి మూత పెట్టేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి మీకు ఎంత గ్రేవీ ఎలా కావాలో అలా దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా కుక్ అవుతుంది మన చికెన్. మీరు ఎలా చేస్తారో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇప్పుడు కుక్ అయిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కుక్ అవ్వాలి ఫ్రెండ్స్. మళ్ళీ క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిద్దాం. ఇప్పుడు ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా అందులో కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి అండ్ లాస్ట్లో కసూరి మేతి వేసుకోవాలి ఫ్రెండ్స్. కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. అంతే, మన చికెన్ రెడీ అయింది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే అయిపోద్ది. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీ చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.